నిజామాబాద్ రూరల్ డిచ్పల్లి మండలం కమలాపూర్ గ్రామం లో శ్రీ దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా పల్లకి సేవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. శ్రీ దుర్గాదేవి పల్లకి గ్రామంలో ఊరేగించారు. ఈ సందర్భంగా గ్రామంలో భక్తులు, గ్రామ కమిటీ, మహిళ భక్తులు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని దుర్గా భవానీ మాతకి జై అని నినాదాలతో పల్లకి సేవా కార్యక్రమం ఘనంగా నిర్వహించిన శ్రీ దుర్గాదేవి మల ధారణ స్వాములు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నిజామాబాద్ రూరల్ డిచ్పల్లి మండలం కమలాపూర్ గ్రామం లో శ్రీ దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా పల్లకి సేవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. శ్రీ దుర్గాదేవి పల్లకి గ్రామంలో ఊరేగించారు. ఈ సందర్భంగా గ్రామంలో భక్తులు, గ్రామ కమిటీ, మహిళ భక్తులు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని దుర్గా భవానీ మాతకి జై అని నినాదాలతో పల్లకి సేవా కార్యక్రమం.